మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వాధికారివైన దేవ, నీ పాదములకు స్తోత్రాలు. తండ్రి, ప్రపంచంలో అనేక మంది దైవ సేవకులు మీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. గొప్ప గొప్పగా మీరు బిడ్డల్ని వాడుకుంటున్నారు తండ్రి. మీ అపారమైన ప్రేమ, దయ, కనికరాన్ని బట్టి స్తోత్రాలు. బలహీనులుగా ఉన్న బిడ్డల్ని కూడా దయచేసి బలపరచుమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు స్వామి. తండ్రి, మీ వద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము త్రోసివేసే దేవుడు కాదయ్యా. మీరే కనికరాన్ని చూపెట్టి మీ బిడ్డల్ని మా ప్రభ ఉద్ధరించుమని ప్రార్థిస్తున్నాను. మీ ప్రభావ మహిమలు బిడ్డల మీద కుమ్మరించండి ప్రభ. శక్తివంతమైన మీ పరిచర్య చేయుటకు ఒక్కొక్క దైవజనుని ఒక్కొక్క దైవజనుని బలపరచండి. దైవ సేవకుల మధ్యన మంచి ప్రేమ దయచేయండి, మంచి ప్రేమ దయచేయండి. ఆ ప్రభ, దైవ సేవకులు మిమ్మల్ని ప్రేమించినట్టుగా, తమ శరీరమును ప్రేమించినట్టుగా అన్ని సంఘాలను, అంతమంది దైవ సేవకులను ఒకరిని ఒకరు ప్రేమించే మంచి మనసు దయచేయండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనము నిన్నటి దినాన ధ్యానించుకున్నాం. వారు యెరికోని దాటుతూ ఉన్నారు. ఏలియా ప్రవక్త ఎలీషాతో చెప్పాడు, నువ్వు ఇక్కడే ఆగు, నేను వెళతాను. అయితే ఎలీషా అంటున్నాడు, నీ జీవముతోడు యెహోవా జీవముతోడు నేను నిన్ను విడువను అని చెప్పాడు. గనుక వారిద్దరూ యెరికోకు ప్రయాణము చేసి యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడగగా, అతడు నేనెరుగుదును, మీరు ఊరకుండు అని చెప్పాడు. ప్రియులారా, బేతేలులో కూడా ఏలియా శిష్యులు ఎలీషాతో చెప్పారు. యెరికోలో కూడా ఏలియా శిష్యులు ఎరి ఎలీషాకు చెప్పారు, మీ గురువు పరమునకు పోతున్నాడు, దేవుడు తీసుకెళ్ళిపోతాడు అని నీకు తెలుసా అంటున్నారు. ప్రియులారా, గమనించాల్సింది ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఎలీషా గారిని అంటుకొని వెంబడిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అయితే శిష్యులు ఉన్నారు, బేతేలులో ఉన్నారు, యెరికోలో ఉన్నారు. కానీ ఎలీషా దగ్గ ఏలియా దగ్గరికి కానీ వాళ్ళు రాలేదు. ఏలియాకి దూరంగానే ఉంటున్నారు. ఈ రోజున చాలామంది దేవుని కార్యాలు తెలుసు, దేవుని గొప్పతనం తెలుసు, దేవుని మహత్తరమైన విషయాలు తెలుసు, కానీ దేవునికి దగ్గరగా రారు. ఎలీషాలాగా నీ జీవముతోడు యెహోవా జీవముతోడు నేను నిన్ను విడువను అనే ఆ గట్టి సంబంధాన్ని కలిగి ఉండలేరు. చూడండి, పరిస్థితి ఎలాగుందంటే తొంభై తొమ్మిది మంది ఒకవైపునున్నారు, ఒక్కరే ఒకవైపునున్నారు. ఆ ఒక్కడు ఎలీషా ఏలియాని వెంబడిస్తున్నాడు. తొంభై తొమ్మిది మంది ఎలీషా తెలుసు, ఏలియా తెలుసు, ఏలియాకు జరగబోయే కార్యము తెలుసు, కానీ వాళ్ళు దగ్గరికి రావడం లేదు. ఎలీషా ఏలియాతో సన్నిహితంగా ఉన్నట్టు వారు ఏలియాతో సన్నిహితంగా లేరు. నేను అడిగే ప్రశ్న, మీరు నిజంగా ఎంతోమంది దైవ సేవకులకు చాలా సన్నిహితంగా ఉంటారు. నాకు ఆ బోధకుడు తెలుసు, ఈ బోధకుడు తెలుసు అని. ఓ పట్టణానికి వెళితే ఒకరు భోజనానికి రమ్మని పిలిచారు. నేను మా దైవ సేవకులను అడగండి అంటే ఆయన కూడా వస్తారండి. అడిగాము అంటే సరే. ఆయన మధ్యాహ్నము కూటమైన తరువాత నేను నన్ను పిలిచిన దైవ సేవకుడు వారింటికి వెళ్ళాం. ఆ ఇల్లు చాలా ఖరీదైన ఇల్లు, ఇంద్రభవనం అని చెప్పొచ్చు. అంత ఖరీదైన ఇల్లు. అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ఒక్కొక్క సోఫా రెండు లక్షలు మూడు లక్షలు నా అంచనా, ఇంకా ఎక్కువే ఉండొచ్చు. అంత పెద్ద ఖరీదైనటువంటి వస్తువులు ఆ ఇంట్లో ఉన్నాయి. అయితే ఆయన ఆయన భార్య కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. వారు మాట్లాడింది ఏమిటంటే, మా ఇంటికి ఈ ఊరికి ఎవరు సేవకులు వచ్చినా ఖచ్చితంగా మా ఇంటికి వచ్చి పోవాల్సిందే.
మా ఇంటికి భక్త సింగ్ గారు వచ్చారు, దినకర్ గారు టీ తాగి వెళ్ళారు. తర్వాత వాళ్ళు వచ్చారు, జడ్సన్ గారు వచ్చారు, తరువాత వీళ్ళు వచ్చారని చెప్పి భక్త సింగ్ అయ్య గారు కూడా వచ్చారు, తరువాత ఏసన్న గారు కూడా వచ్చి వెళ్ళారు అని చెప్తా ఉన్నారు. మా నాకేమో ఆకలి అయిపోతూ ఉంది. సార్, నేను ఒక మాట చెప్పమంటారా? మీ మీ ఇంటికి అందరూ వచ్చారు సార్, మీరు చాలా గ్రేట్, ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి పిలిచారు, హోదా ఉంది పిలిచారు, వాళ్ళు వచ్చారు. నే నన్ను కూడా పిలిచారు, వచ్చాను. అయితే ఒక్కటి, మీ ఇంటికి రాని ఆయన ఒక ఆయన ఉన్నారు, ఆయన్ని ఎప్పుడైనా పిలవండి సార్ అని అన్నాను. ఎవరో చెప్పండి, ఎవరో చెప్పండి, ఆర్ఆర్కే గారా, జోషి గారా, వాళ్ళు కూడా వచ్చేసినారు అన్నాడు. లేదు సార్, ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన యేసు ప్రభుల వారు, ఆయన్ను పిలవండి సార్. ఆయన లేకుండా మమ్మల్ని అందరినీ పిలిస్తే మీకు ఒరిగేదేముంది? నా తర్వాత వచ్చిన సేవకునికి కూడా మీరు ఇదే చెప్తూ ఉంటారు. మీ కబుర్లు ఆపి మాకు అన్నం పెడితే తినేసి వెళ్ళిపోతాము అని అన్నాను. ఆ భార్య భర్త ఇద్దరు కూడా ముఖం చాలా చిన్నబుచ్చుకున్నారు. నాలాగా వాళ్ళకి ఎవరూ ఏమీ చెప్పుండరు అనుకుంటాను. కాబట్టి కొంతమంది ఏలియాకి శిష్యులే కానీ దూరంగా ఉన్నారు. చాలామంది ప్రభు పేరు చెప్పుకుంటున్నారు, ప్రభుకి దగ్గర రావడం లేదు, ప్రభుకి దూరంగా ఉంటున్నారు. ఎలీషా ఒక్కడే ఇదే ఏలియాకి సమీపంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మూడు వందల ఎకరాలకు అధిపతి, ఏడు జతల ఎడ్లతో దుక్కిని దున్నుతున్నటువంటి పెద్ద భూస్వామి, డబ్బున్న వ్యక్తి, మంచి వ్యవసాయదారుడు, పెద్ద కుటుంబము. ఇంత పనివారు, ఇంత పెద్ద కుటుంబాన్ని, అంత పెద్ద ఆస్తిని వదిలిపెట్టి ప్రభు దగ్గరకు వచ్చాడు. ప్రియులరా, ఈ రోజున చాలామంది ప్రభు పిల్లలే కానీ అయితే వారి జీవితాలలో కొన్ని వదిలిపెట్టాల్సింది వదిలిపెట్టలేదు. వారి కులమని, లేక మతమని, జాతి అని, లేక ధనమని, లేక ఉద్యోగాలని, లేక వాళ్ళకున్న పేరు ప్రతిష్ట, లేక సమాజమని, ఇలాగా చాలామంది వదిలిపెట్టకుండా దూరంగానే ఉంటున్నారు. దయచేసి గమనించాల్సింది, నువ్వు దూరాన ఉన్నటువంటి ఏలియా శిష్యుడివా, లేక దగ్గర ఆయన్ని అనుసరిస్తున్నటువంటి ఎలీషావా? ఎవరివో ఆలోచన చేయాలి. ప్రియులారా, గమనించాల్సింది, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటున్నారంటే, ఇదిగో ఆయన అంటున్నాడు ఏలియా, యెహోవా నన్ను యొర్దానుకు పొమ్మని సెలవిచ్చుతున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడే ఉండుమని ఎలీషాతో అనగా అతడు, యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడువనని చెప్పెను గనుక వారిద్దరూ ప్రయాణమై సాగి వెళ్ళిరి. ప్రవక్తల శిష్యులలో యాభై మంది దూరమున నిలిచి చూచుచుండగా వారిద్దరూ యొర్దాను దగ్గర నిలిచిరి. అంతటా ఏలియా తన దుప్పటి తీసుకొని తీసుకొని మడత పెట్టి ఏటి మీద కొట్టగా అది యువతలకు అవతలకు విడిపోయిన గనుక వారిద్దరూ పొడి నేల మీద దాటిరి అని ఉంది. ప్రియులారా, గమనించాలి, యోర్దాను అనే మాటకు క్రిందికి ప్రవహించుట అని అర్థం. ఇప్పుడు ఎరికోని దాటి యోర్దాను దగ్గరికి వచ్చారు. యోర్దాను అనుభవాలు చాలా మందికి ఉన్నాయి. దయచేసి గమనించవలసిన విషయం, చాలామంది ఆత్మీయంగా కిందికి దిగజారిపోయిన వారు ఉన్నారు. ఒకప్పుడు మంచి ప్రార్థనా పరులని చెప్తూ ఉంటారు. ఒకప్పుడు నేను రెండు గంటలు మూడు గంటలు ప్రార్థించేవాణ్ణి. ఇప్పుడు నేను ప్రార్థించలేకపోతున్నాను, మోకరించలేకపోతున్నాను, సహవాసానికి కూడా వెళ్ళలేకపోతున్నాను అంటాడు. డ్యూటీలకి బాగా వెళ్తూ ఉంటాడు. కొంతమంది అంటారు, నాకు వంటింట్లోనే సరిపోతుంది అంటారు. దయచేసి గమనించాల్సింది, ఆమె వంటింట్లోనే ఉంటుంది, వండుకుంటుంది, తింటుంది, అక్కడే పడుకుంటుంది. ఎంతోమంది చెప్తారు, నాకు అస్సలు ఖాళీ లేదండి, నా వ్యాపారాలు చూసుకోవటానికే సరిపోతుంది. ముందు ఒక ఒక ట్రాక్టర్ ఉండేది, ఇప్పుడు నాలుగు ఐదు ట్రాక్టర్లు కొనేసుకున్నాను, అస్సలు ఖాళీ ఉండడం లేదు అని మాట్లాడుతూ ఉంటారు. అంటే ఒకరికి కలిమి ఎక్కువైనా, ఆస్తి ఎక్కువైనా, ఉద్యోగం పెద్దదైనా, కుటుంబ బాధ్యతలు ఎక్కువైనా దేవునికి దూరమైపోతూ ఉంటారు. వీళ్ళందరూ దూరానున్న శిష్యులు. నన్ను బాగా గమనించాలి. నీవు దూరానున్న శిష్యుడివా లేక దగ్గరున్న దగ్గరున్న ఎలీషా ప్రవక్తవా ఆలోచన చేయి. దేవునికి దూరంగా ఉండి మనం ఏమీ చేయలేం. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఆయన మనలో, మనము ఆయనలో కలిసి జీవించాలి. మనలో ప్రభు ఉండాలి, ప్రభు ఆత్మ ఉండాలి. అది లేకపోతే గనక మనం ప్రభుకి సమీపంగా ఉండలేం.
ఎలీషా ఏలియాకు దగ్గరగా ఉన్నాడు. అయితే బేతేలులోని శిష్యులు కానీ యెరికోలో ఉన్న శిష్యులు కానీ ఆ గురువుకు జరిగే సంఘటన తెలిసి కూడా వారు సమీపించలేదు. ప్రియులారా, దూరానున్న విశ్వాసివా దగ్గరున్న విశ్వాసివా ఆలోచన చేయి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.